కృష్ణానది వరద ఉగ్రరూపం దాల్చడంతో దివిసీమ వణికిపోతుంది. ప్రకాశం బ్యారేజ్ నుంచి తెల్లవారుజామున సముద్రంలోకి నీటిని విడుదల చేశారు. పులిగడ్డ అక్విడక్ట్ వద్ద ఇరవై ఆరు అడుగుల ఎత్తులో వరద ప్రవాహం కొనసాగుతోంది. అధికారుల అంచనాలకు మించి వరద చేరుకోవడంతో అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు, మోపిదేవి మండలాల్లో బిక్కుబిక్కుమంటున్నారు. మోపిదేవి మండలం మేళ్లమర్తి లంకలాకులు నుంచి వరద నీరు గ్రామాల్లోకి చేరింది. అక్కడి కరకట్ట బలహీనంగా ఉండడంతో ప్రజలు భయాందోళన చెందుతున్నారు.
నాకు ఈ కృష్ణానది left bank and right bank రెండింటికి మా కంట్రోల్లో వస్తుందండి. ప్రస్తుతానికైతే బ్యారేజ్ దగ్గర పదకొండు లక్షల పాతిక వేలు ఆల్రెడీ వదిలారు. అది రీచ్ అవ్వాలంటే మనకు టెన్ టు ట్వెల్వ్ అవర్స్ పడుతుంది. ప్రస్తుతానికి మనకు ఇక్కడ పులిగడ్డ యాక్విడక్ట్ పైన మనకు తొమ్మిది లక్షల చిల్లర ప్రస్తుతానికైతే మనకు వస్తూ ఉంది. ప్రస్తుతానికి విజయవాడ యనమలకుదురు లాకుల దగ్గర నుంచి అప్ టు వార్పు వరకు మనకు డబల్ లైన్ చేశారు కాబట్టి కరకట్టకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడి నుంచి కిందకి మా మాలకాయ లంక వరకు కొంచెం సింగిల్ లైన్ కరకట్ట కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉన్నాము. అలాగే ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ మా ఉన్నత అధికారులకి ఈ యొక్క కరకట్టల గురించి మా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తూ ఉన్నాము. వారు కూడాను మాతో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు టచ్లో ఉన్నారు. ప్రస్తుతానికి మనం ఊహించలేము, ఎందుకంటే హిస్టారికల్ ఫ్లడ్ ఎప్పుడు చూడలేదు. బ్యారేజ్ కట్టిన దగ్గర నుంచి ఎప్పుడు ఇంతవరకు ఈ ఫ్లడ్ అనేది మనం రిసీవ్ చేసుకోలేదు. ఏమైనా వచ్చినా కూడాను మా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి కట్టని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ పటిష్టం చేయడానికి మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
మేము లంక కరకట్ట పక్కన మా గ్రామాలు దక్షిణ చిరువల్, ఉత్తర చిరువోలు లంక, కోసిరువారిపాలెం, నాగాతిప్ప, పోషగాళ్ళ లంక, ఇంకా ఇంకా బోల్డ్ గ్రామాలు ఉన్నాయి. ఈ మొత్తం ఈ కంద, అరటి, పసుపు మేము రైతులు అండి. ఈ మొత్తం జల దిగ్బంధంలో ఉన్నాయి, మొత్తం మునిగిపోయినాయి. కట్టలకే ఒక అడుగు రెండు అడుగుల దగ్గరగా వచ్చేసింది. ఒక రెండు వేల తొమ్మిదిలోనే ఎప్పుడో మునిగినట్టుంది. అప్పుడు కూడా ఇట్లాగే దగ్గర దగ్గరికి వచ్చింది. ఇసుక బత్తాలు వేశారు. మళ్ళీ ఇప్పుడేమో ఇసుక బత్తాలు ఏం ప్రస్తుతానికి అక్కడ ఏం ఉండట్లేవు. చిరువోలులంక దగ్గర కట్ట తణుకు తణుకులాడుతుంది. కూర్చేపా కాచేపా అనేటట్టుగా కట్ట వీక్గా ఉంది. అది గిని కట్ట తెగిపోతే మచిలీపట్నం దాకా ఏమీ ఉండదు, సముద్రంలోనే ఉంటుంది మొత్తం. మీ అప్రమత్తంగా జిల్లా నాయకులు, అధికారులు దీన్ని ముందు ఈ కట్టని, ఈ మునిగిపోయిన చేలేమో ఎట్టని మునిగిపోయినాయి, ఇక జనాన్ని జన నష్టం లేకోకుండా జనాన్ని ఊళ్ళని కాపాడాలని అధికారుల్ని, గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాను.